హాయ్, హలో, నమస్తే, welcome back to our channel venya's story. ఇవాళ వీడియో ఏంటి అంటే ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే మేము ముందుకు తీసుకొచ్చానమాట. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఇందులో యూజ్ చేసేది. సో నాకైతే రిజల్ట్స్ బాగా అనిపించాయి, తర్వాతే మీ అందరితో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, సో that మీకు ఎలా యూస్ చేసుకోవాలి, ఎన్ని టైమ్స్ యూస్ చేయాలి అని తెలుస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని మెంతులు, అలాగే ఒక అంగుళం ముక్క అల్లం, అలాగే ఒక గ్రీన్ టీ బ్యాగ్ అయితే వేసుకోవాలి. మెంతులు అనేది క్వాంటిటీ మీ హెయిర్ లెంత్ని బట్టి తీసుకోండి అనమాట. ఇక్కడ నేను ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను, నాది మీడియం లెంత్ ఉంటుంది. ఇప్పుడు అందులో కొంచెం వామ్ వాటర్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానీ వేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసుకోవటం వల్ల మనకి ఇవనేది మంచిగా సోక్ అయ్యి మనకి పేస్ట్ అనేది బాగా మెత్తగా అవుతుంది. సో that apply చేసుకోవడానికి హెయిర్కి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా సోక్ చేసుకున్న వాటిని నెక్స్ట్ డే మార్నింగ్ అనేది మనము హెయిర్కి అయితే ప్యాక్గా అప్లై చేసుకోవచ్చు గ్రైండ్ చేసుకొని. ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని నెక్స్ట్ డే సో నానబెట్టుకున్నాం కదా నైట్, ఆ మెంతులు అన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను రెక్క మందారం అయితే యూస్ చేసుకుంటున్నాను, పువ్వులు అలాగే ఆకులు అనమాట. ముద్ద మందారం అయితే జిగురు వస్తుంది, బాగోదు హెయిర్కి అంతగా. రెక్క మందారమే, అది కూడా రెడ్ కలర్ అయితే ఇంకా బాగుంటుంది. సో వాటిని అయితే ఒక చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని ఒక త్రీ are four flowers అలా యూస్ చేసుకున్నాను. సో మీ దగ్గర కనుక ఈ ఫ్లవర్స్ లేవు అనుకుంటే మనకి ప్యాక్స్ కూడా దొరుకుతాయి, పౌడర్స్, హైబిస్కస్ పౌడర్ అని ఆన్లైన్లో కానివ్వండి, లేదంటే ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, అదైనా యూస్ చేసుకోవచ్చు. సో అవి వేసుకుంటున్నాను ఇక్కడైతే. ఈ మందారం పువ్వుల్ని ఆకుల్ని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకోండి. సో మనకు బయట దొరికే పౌడర్స్ ఏంటంటే ఆర్టిఫిషియల్ కలర్స్ అనేది కొంచెమైనా యూస్ చేస్తారు. మీకు కనుక వీలైనంత వరకు దొరికితే ఇలా న్యాచురల్గానే యూస్ చేయండి. ఒకవేళ మీకు పువ్వులు లేవంటే ఆకులు కూడా యూస్ చేసుకోవచ్చు, పచ్చివి తెచ్చుకొని ఎండబెట్టుకొని అయినా యూస్ చేసుకోవచ్చు. మనము నీళ్ళలో ఎండబెట్టినా డ్రై అయిపోతాయి అన్నమాట ఈజీగా ఒక వన్ వీక్ కల్లా. సో అది కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులో మనము నైట్లో నానబెట్టాం కదా అల్లం ముక్క, దాన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయని రసంతో పాటు పిండుకొని అది వేసుకోవాలి. అలాగే ఇంకొకటి రసం లేకుండా ఉంటుంది కదా నిమ్మకాయ దెబ్బలు, అవి కూడా వేసుకొని మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వద్దు. కావాలంటే మీరు కర్డ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ జిగురుతోనే సరిపోతుందన్నమాట, వాటర్ ఏం పట్టదు నన్ను అడిగితే. ఒకవేళ మీకు థిక్గా అనిపిస్తే కొంచెం కర్డ్ ఆర్ వాటర్ యూస్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది హెయిర్కి ఎంత మంచిగా వర్క్ అవుతుందో. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పేస్ట్ అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. సో మెత్తగా అయితేనే మనకి జుట్టుకు అనేది పడుతుంది. సో ఇలా మొత్తంగా ఇది తీసుకోవాలి, ఇది నాకు సరిపోతుంది అనమాట. మీ లెంత్ని బట్టి మెంతులు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి అంతే. ఇప్పుడు ఇందులో ఒక టూ are three spoons వరకు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. మనం కోకోనట్ ఆయిల్ ప్లేస్లో క్యాస్టర్ ఆయిల్ కానివ్వండి, అలాగే బాదం ఆయిల్ కానీ మీరు రీప్లేస్ చేసుకోవచ్చు కోకోనట్ ఆయిల్ ప్లేస్లో. ఇలా బాగా మిక్స్ చేసుకొని మనం హెయిర్కి అయితే అప్లై చేసుకొని రూట్స్కి అలాగే జుట్టుకి మొత్తం కూడా కింద కూడా అప్లై చేసుకొని వన్ అవర్ వదిలేయండి. తర్వాత లుక్యూమి వామ్ వాటర్తో కానివ్వండి, నార్మల్ వాటర్తో కానీ హెడ్ బాత్ చేసుకోండి. మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో అది. లేకపోతే మీకు ఇంకా మంచి రిజల్ట్స్ కావాలంటే కుంకుడుకాయలతో అయితే ఇంకా బాగుంటుంది. సో ఈ ప్యాక్ని వీక్లీ వన్స్ కానీ లేదంటే మంత్లీ థ్రైస్ కానీ యూస్ చేస్తే బెస్ట్ రిజల్ట్స్ అనేది ఉంటుంది. Both men, women, children use చేసుకోవచ్చు. మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుంది, సిల్కీ అండ్ సాఫ్ట్ హెయిర్ అయితే వస్తుంది మనకి. తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్స్ అనేది మీకే తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.